ఎరా ఊకెళ్ళి అయిపోయావా?
52 రమాయి.
ఆయన
10.
చెప్పు.
Hi friends, అంగన్వాడీ.
అంగన్వాడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా అమ్మకి కోడిగుడ్లు ఇస్తా అన్నారు,
మా అమ్మకి వంట చేస్తారన్నాడు.
ఇప్పుడు వెళ్తున్నాం.
ఇప్పుడు వెళ్తున్నాం.
ఇటు చూడు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అను, ప్లీజ్ సబ్స్క్రైబ్
ప్లీజ్ ప్లీజ్
అన్నాడు. బయట అమ్మని పెళ్ళి,
అమ్మ నాకు పిలుతాను.
అమ్మని కేకెళ్ళి వస్తుందిరా రా వచ్చి అన్నాడు. చూడు ఎండ వద్దా బండి ఎదురు
ఇక్కడే ఇక్కడ ఎండలో నుంచి నీళ్ళలో
వెళ్ళి పైకి వెళ్ళు, అందరికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, గొప్ప లోపలికి వెళ్ళు, వెళ్ళు చూపులాడేటి వెళ్ళు గుడ్లులే. ఏందన్నా తిన్నావా? ఇటరా ఏం పెట్టారు? పప్పు ఇంకా
పప్పు ఇంకేం పట్ల
గుడ్డు పెట్టారా?
గుడ్డు పెట్ట
పెట్టలేదా? ఏ
అన్నం తినేసాక కాసేపు ఆగుతూ అప్పుడు ఇస్తారు గుడ్డు,
ఉడకబెట్టిన గుడ్డ మామూలు గుడ్డ?
పచ్చి గుడ్డు.
పాలు ఇస్తున్నారా? జారిపోద్దే,
ఇద్దరు ఇద్దరు ఏంటి?
అవుట్ అయిపోయావురా.
ఎంత పడుతుందిగా? వెనక్కి వెళ్ళిపోయిందా?
కొట్టండి రా, చిన్నప్పుడు మేము అలాగ ఆడుకున్నాం. పెడు ఇరా, కొట్టే కొట్టు, దూరం వెళ్ళిపోవాలి బిళ్ళ. కర్ర ఏరా, అవుట్లేదు, అవుట్ అయిపోయారురా.
ఊహునాయ కొడుకులా. సుబ్బుగాడు, రే సుబ్బుగాని జాగ్రత్త బాబు.
సబ్బడా.
అమ్మ ఫస్ట్ నువ్వు ఆడుతున్నావయ్యా,
అమ్మాయి.
అవునగా సుబ్బుగాని పెద్ద గుర్తుపడుతుంది.
నీ మొహం ఏం చక్కందయ్యా.
చెప్పురా.
అరే ఆడవుటే, ఒరే అదే ఫస్ట్ అవుట్ అయిపోయా.
ఆడు ఆడు ఆడు. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము గుడ్డు బిళ్ళ ఆడుతున్నాం.
ఒరే వాడు ఒక్కడే తీసాడు తీయలేదు.
మా సుబ్బారావు ఆడుతున్నాడండి, అసలు నెంబర్ 1 సుబ్బారావు ఆడుతున్నాడు ఫ్రెండ్స్.
చెప్పురా.
అమ్మోయ్ సుబ్బారావు మటు గట్టిగానే కొట్టాడండి.
చెప్పేది
సరే మేము
చిన్ననాటి జ్ఞాపకాలు ఇవి.
ముగ్గురు తీసే పెట్టుకో.
చిన్నప్పుడు మేము ఇదే ప్లేస్లో ఆడుకునే వాళ్ళం.
మీ వాళ్ళు ముగ్గురు తీసేసి పెట్టు.
మా వాళ్ళని ఒకరిని చేస్తాం.
నా రెడ్డి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ మనవడు ఇక్కడ నుంచి ఇక్కడ పీకింది ఇంత మొక్క పీకేసి కాడు పెద్ద గొడవ అయిపోయింది.
ఏంట్రా? రే బ్లీచింగ్ పౌడర్ తీసుకొచ్చాను.
వైద్యం చేసి గొడవ అయిపోయింది.
బ్లీచింగ్ పౌడర్
బండి ఎక్కిళ్ళు పప్పు ఉంటాడు, బండి ఎక్కి వెళ్ళు, బండి ఎక్కిళ్ళు,
అది అలాగే చేసేది.
బండి ఎక్కిళ్ళు.
ఇంకా.